రాష్ట్రంలో వైసీపీ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు ఇది చాలా గడ్డుకాలం అని చెప్పి టీడీపీ కరడు కట్టిన కార్యకర్త ప్రతి ఒక్కళ్ళు చెప్తారు. ఎందుకంటే సోషల్ మీడియాలో పోస్టులు పెట్టినా, షేర్ చేసినా కూడా కేసులు పెట్టి నానా హింసలు పెట్టారు అనేటువంటిది వాళ్ళ అభియోగం. అలాంటి దుర్భరమైన దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో పార్టీ కోసం ఏనాడు జెండాని పక్కన పెట్టకుండా మోసారు మీరు. కుటుంబానికి టైం కూడా కేటాయించకుండా కరోనా అటువంటి టైంలో కూడా మీరు ప్రజలతో మమేకమయ్యారు. అంత అకుంఠిత దీక్ష, అంకిత భావం ఉన్నటువంటి మిమ్మల్ని పక్కన పెట్టాలి అనేటువంటి ఆలోచన చేయటం కూడా సరైనదేనా?
ఒక లీడర్గా ఒక సర్పంచ్ని ఎంపిక చేయడానికి మేము చాలా ఇబ్బందులు పడ్డాం. ఎప్పుడంటే 2000 నాకు తెలిసి 7లో.
ఓకే.
రేపు పొద్దున నామినేషన్ వేయాలనగా ఒక సర్పంచ్ అభ్యర్థిని చేయడానికి రాత్రి 1 గంటకి అనౌన్స్ చేయాల్సి వచ్చింది. భారీ మెజార్టీతో గెలిచాం, అది వేరు. చంద్రబాబు నాయుడు గారికి తీవ్రమైన ఒత్తిళ్లు ఉంటాయి. ఆ ఒత్తిడిలో భాగంగా కొంత లేట్ అవ్వచ్చు, కానీ ఇక్కడ గెలిచే అభ్యర్థికే ఓటిస్తారని నేను మొట్టమొదటి నుంచి అపారమైన నమ్మకంతో చెప్తున్నా. సీటు నాకే వస్తుంది, నేనే పోటీ చేస్తున్నా. ఒకవేళ రాకపోయినా చంద్రబాబు నాయుడు గారే నా దైవం, చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టుకొని నేను గెలిచి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్తానని చెప్పి బహిరంగంగా చెప్పాను.